వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి కుటుంబ కబంధ హస్తాల నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కు విముక్తి కల్పించే దిశగా అడుగులు పడుతున్నాయి ఏసీఏ నూతన అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కెసినేని చిన్ని ఎన్నికయ్యే అవకాశం ఉంది బీసీసీఐ నుంచి ఏటా ఏసీఏకి వచ్చే నిధుల్లో సాయిరెడ్డి బంధుగడం అవినీతికి పాల్పడిందనే ఆరోపణలు ఉన్నాయి జగన్ అధికారం పలుకుబడిని అడ్డం పెట్టుకుని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏను గత ఐదేళ్లు తన జేబు సంస్థగా మార్చుకున్నారు వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి సాయిరెడ్డి అల్లుడి అన్న దిల్లీ మద్యం కుంభకోణంలో నిందితుడు అరవిందో డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డి రెండు దఫాలుగా ఏసీఏ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు ఉపాధ్యక్షుడిగా సాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి కార్యదర్శిగా సాయిరెడ్డికి అత్యంత సన్నిహితుడు విశాఖకు చెందిన వస్త్ర వ్యాపారి రెడ్డి వ్యవహరిస్తున్నారు ఏసీఏ కోశాధికారిగాను అధికారిగాను తన ఆడిటర్నే నియమించారు విజయసాయిరెడ్డి పేరు కే శరత్చంద్రారెడ్డి రోహిత్ రెడ్డి అధ్యక్ష ఉపాధ్యక్షులు కానీ ఏసీఏని నడిపించేది గోపీనాథ్ రెడ్డే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ప్రస్తుత అపెక్స్ కౌన్సిల్ ఏర్పాటైంది ఆ ఎన్నికల్లో ఒక్కో పోస్టుకు ఒక్కరే నామినేషన్ వేసేలా మేనేజ్ చేశారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న ఏసీఏ కార్యాలయాన్ని జగన్ మెప్పు పొందేందుకు సాయిరెడ్డి తన మనుషుల ద్వారా విశాఖకు మార్చేశారు సాయిరెడ్డి కుటుంబ సభ్యుల పెత్తనం నుంచి ఏసీఏకు విముక్తి లభించనుంది రాష్ట్రంలో మారిన రాజకీయ పరిణామాలతో సాయిరెడ్డి బంధుగణంతో నిండిన ప్రస్తుత అపెక్స్ కౌన్సిల్ మొత్తం రాజీనామా చేయనుంది ఈ నెల ఇరవై ఒకటిన జరిగే సమావేశంలో నిర్ణయాన్ని ప్రకటించనున్నారు ఆ తర్వాత ప్రత్యేక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి కొత్త అపెక్స్ కౌన్సిల్ కోసం ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తారు ఇదంతా జరగడానికి నలభై రోజుల సమయం పడుతుందని అంచనా విజయవాడ ఎంపీ కెసినేనిచ్చిన్ని ఏసీఏ అధ్యక్ష ఎన్నికల బరిలో దిగే ఉంది జిల్లా క్రికెట్ సంఘాలు వివిధ క్లబ్లు ఆయన అభ్యర్థిత్వంపై మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది ఏసీఏని గుప్పిట్లో పెట్టుకుని రెడ్డి నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి సాధారణంగా ఏ రాష్ట్ర రంజీ జట్టులోనైనా పదిహేను మందే ఉంటారు కానీ ఆంధ్ర రంజీ జట్టులో పదిహేడు మంది ఉండేలా మార్పులు చేశారు వారిలో పదిహేను మందినే సెలక్షన్ కమిటీ ఎంపిక చేస్తుందని మిగతా ఇద్దరిని గోపీనాథ్ రెడ్డి తన కోటాలో నామినేట్ చేసేవారని సమాచారం బీసీసీఐ ఏటా ఇచ్చే దాదాపు వంద కోట్ల రూపాయల నిధుల్ని ఇష్టానుసారం ఖర్చు పెట్టేశారు ఏసీఏలో నిధుల దుర్వినియోగంపై పలు కేసులు పడ్డంతో తేలే వరకు ఉద్యోగుల జీతాలు మ్యాచ్ల నిర్వహణకు మాత్రమే నిధులు ఖర్చు చేయాలని హైకోర్టు కూడా ఆదేశించింది జగన్ మెప్పు కోసం ఏసీఏ కార్యదర్శి రెడ్డి కడపలో క్రికెట్ స్టేడియం అభివృద్ధికి ఇరవై కోట్లు ఖర్చు పెట్టినట్లు తెలుస్తోంది ఇక ఆంధ్ర ప్రీమియం లీగ్ వల్ల రెండు సీజన్లలో నష్టం వచ్చినా లెక్క చేయకుండా ఈ నెలలోనే మూడో సీజన్ నిర్వహించారు ఏపీఎల్లోని మూడు జట్లలో గోపీనాథ్ రెడ్డికి వాటాలున్నాయనే ఆరోపణలు ఉన్నాయి రాయలసీమ కింగ్స్ సీఈవో రెడ్డికి బావమరిదే ఇక విశాఖ క్రికెట్ స్టేడియానికి అంతర్జాతీయ మ్యాచ్లు కేటాయించినప్పుడల్లా రెడ్డి బృందం టికెట్లను బ్లాక్లో విక్రయించి కోట్లు కొల్లగొట్టారనే ఆరోపణలు ఉన్నాయి నాటికి ఏసీఏలో నూట ఇరవై కోట్ల రూపాయల వరకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటే ఇప్పుడు ఇరవై కోట్లే మిగిలాయి జగన్ మెప్పు కోసం గోపీనాథ్ రెడ్డి చెయ్యని పనంటూ లేదు ఏసీఏ నిధులతో విశాఖ స్టేడియంలో వైఎస్సార్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేశారు క్రికెట్ ప్రపంచకప్ సమయంలో బీచ్ రోడ్డులో ఏసీఏ ఖర్చుతో భారీ తరలపై జగన్ చిత్రాన్ని ప్రదర్శించారు